నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవ వేడుకలు. సిఐటియు, ఏఐటియుసి మరియు కార్మిక అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణలు. టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన నలభై వైసీపీ కుటుంబాలు. ఈ నెల మూడున గిద్దలూరు రానున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఎన్డీఏ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రచారం. నీరు లేక ఖాళీగా కనిపిస్తున్న చలివేంద్రాలు. మొక్కుబడిగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి నిర్వహణను గాలి కొదిలేసిన గిద్దలూరు నగర పంచాయతీ అధికారులు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా జరిగే ఈ ఉత్సవాలలో రోజుకో వాహనంపై స్వామి భక్తులకు దర్శనమిస్తున్నారు. నేడు పదవ రోజు గజవాహనంపై శ్రీ సార్వభౌమ అలంకారంలో చెన్నకేశవ స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. పట్టణంలోని నాలుగు మాడవీధుల్లో విహరిస్తున్న చెన్నకేశవుని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఉత్సవం ముందు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళలు, చిన్నారులు నిర్వహించిన కార్యక్రమాలు చూస్తూ భక్తులు తిలకించారు. కేరళ వారు వాయిస్తున్న వాయిద్యాలు వింటూ భక్తులు మంత్రముగ్ధులతో భక్తి పారవంశంలో మునిగిపోయారు.
మనుష్యుడైనా సరే జీవాత్మే. జీవులందరూ కూడా పరమాత్మకు వాహనాలమే. పరమాత్మ ఎందుకు అలా తెలియచెప్పింది అంటే, రథం వచ్చేసి మన శరీరం. ఆ శరీరాన్ని ఎవరు నడుపుతున్నారు? రెండు చక్రాలు నడుపుతున్నాయి. ఏమిటి ఆ రెండు చక్రాలు? మనం చెప్పుకున్నట్టు రెండు కాళ్ళు. మరి రథానికి ఉన్నారు. అక్కడ అమ్మలు శ్రీదేవి, భూదేవి, నీలాదేవి వేంచేసి ఉంటే బంగారు పట్టులాగా ఆ వైకుంఠంలోని ఆ అమ్మలు చక్కగా వేంచేసి ఉంటే అక్కడ మనకు సేవ.
వేంచేసి ఉన్నారు. ఆ విధంగా ఉంటూ ఉంటే నారాయణదేవి మనకు మరి వేంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకున్న వాళ్ళంతా కొడుకు లేని వాళ్ళు ఏదో చెన్నకేశవ పెరుమాళ్ళుగా వేంచేసి ఉన్నారు. మరి కేశమ్మ అనుకునేటటువంటి ఒక అత్యంత మనోజ్ఞమైనటువంటి
భక్తాదులందరికీ కూడా మనవి, ఎల్లకాలం అంటే సర్వజనులకు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చేటువంటి వాహనం.
అలా.
అందరూ కూడా స్వామి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడవాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని గుర్తించిన ప్రజలు తెలుగుదేశం పార్టీలోకి వలసలు వస్తున్నారని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సమక్షంలో పొదిలి మండలం టి సల్లూరు ఎస్సీ కాలనీకు చెందిన నలభై వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీ చేరిన వారికి కందుల నారాయణ రెడ్డి టీడీపీ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎస్సీ సోదరులు మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఎస్సీలను ఓటు బ్యాంకుగానే చూస్తున్నారని, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ఎస్సీ కార్పొరేషన్ లోన్ సైతం తీసివేశారని, ఎస్సీ కాలనీలో తట్టెడు మట్టి పోసిన పాపాన పోలేదని, కాలనీలలో అభివృద్ధి మచ్చుకైనా కనిపించడం లేదన్నారు. రానున్న ఎన్నికలలో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని గెలిపించుకుంటేనే మార్కాపురం ప్రత్యేక జిల్లా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి సాధ్యమవుతుందని మేము నమ్ముతున్నామని తెలిపారు. అదేవిధంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని, గాడి తప్పిన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలంటే చంద్రబాబు నాయుడు సమర్థుడని గుర్తించి తెలుగుదేశంలోకి వలసలు కొనసాగుతున్నాయని అన్నారు. తాను కూడా నియోజకవర్గ అభివృద్ధికి గతంలో కృషి చేయడం వల్లే ప్రజలు ఆదరిస్తున్నారని, నన్ను గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పొదిలి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, టి సల్లూరు గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం మొత్తం ఒక్కొక్కటి పదిహేను ఓట్లు ఇరవై ఓట్లు ఉన్న వాళ్ళంతా వీళ్ళంతా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి కింద.
చంద్రబాబు నాయుడు సాధ్యం కాని హామీలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా హడలెత్తిపోయారని, అందుకే ఉమ్మడి మేనిఫెస్టోకు బీజేపీ దూరంగా ఉంది అని, అది చంద్రబాబు నాయుడు మోసపూరిత మేనిఫెస్టోగా రుజువైందని గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో Y S R Congress party Giddalur M L A అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మొదట మండలంలోని ముత్రాసుపల్లి గ్రామంలో ఈ ఉదయం ఎన్నికల ప్రచారం ప్రారంభం కాగా మొత్తం వివిధ పంచాయతీలలోని నలభై రెండు గ్రామాలలో సుడిగాలి పర్యటన చేశారు. భగభగ మండే ఎండను సైతం లెక్క చేయకుండా నాగార్జున రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా ప్రజలు సైతం భారీగా పాల్గొని ప్రతి పల్లెలోనే ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు వెంటరాగా ఇల్లు ఇల్లు తిరుగుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేసిన నవరత్నాల సంక్షేమ పథకాల కరపత్రాలను పంచుతూ అనంతరం ప్రచార వాహనంపై తిరుగుతూ పర్యటన సాగించారు. ఈ సందర్భంగా కుందూరు నాగార్జున రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలను అందించారని, అమలు చేసి చూపించారని, ఆ పథకాలను మరింత మెరుగుపరుస్తూ మేనిఫెస్టో విడుదల చేశాడని, ప్రజలందరూ కూడా ఈ విషయాలను గుర్తుంచుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, సీనియర్ నాయకులు కామూరి రమణారెడ్డి, వెంగయ్య చౌదరి, వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, గృహ సారథులు, కన్వీనర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మంచి జరిగిందని వాళ్ళు ఒకసారి గుర్తు చేసి రెండు ఓట్లు అమూల్యమైన ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా
ఎన్డీఏ కూటమి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, గిద్దలూరు అసెంబ్లీ అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డిని బలపరచడం కోసం ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నెల మూడవ తారీఖున సాయంత్రం మూడు గంటల సమయంలో గిద్దలూరు రాబోతున్నాడని, కావున జన సైనికులు, వీర మహిళలు మరియు టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని గిద్దలూరు జనసేన ఇన్ఛార్జ్ బెల్లకోడ సాయిబాబు పిలుపునిచ్చారు.
గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గం, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో అభ్యర్థుల ప్రచారం నిమిత్తము జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు గిద్దలూరు మూడవ తేదీ విచ్చేస్తున్నారు. కావున ప్రకాశం జిల్లా అలాగే గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాల జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు అందరూ కూడా గిద్దలూరుకి మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు గిద్దలూరు రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరగాలి. ప్రకాశం జిల్లాలో గిద్దలూరు అంటే చాలా మంచి నేమ్ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి చాలా మంది వేలాది మంది అభిమానులు గతంలో కూడా వచ్చారు. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపు కోసం అందరూ సమిష్టిగా వచ్చి మీ యొక్క మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా ఈసారి రాబోయేటువంటి సంకీర్ణ గవర్నమెంట్లో ఒక మంచి డెవలప్మెంట్గా గిద్దలూరు నియోజకవర్గం రాబోతుంది. మీ అందరూ ఆశీస్సులు కోరుతూ జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
కార్మిక హక్కుల కోసం కార్మికులంతా ఐక్యంగా ఎదురు నిలవాలని, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం ఐక్యంగా ఉద్యమించాలని కార్మిక లోకానికి సిపిఎం పార్టీ నాయకులు దగ్గుబాటి సోమయ్య పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా సిఐటియు, యూటీఎఫ్ కార్మిక అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కార్మిక సంఘాల నాయకులు ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణకు సిపిఎం నియోజకవర్గ కార్యదర్శి సోమయ్య, యూటీఎఫ్ నాయకులు వీరారెడ్డి పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్మికులంతా ఐక్యంగా ఉండాలని, కార్మిక చట్టాల కోసం అందరూ పోరాడాలని కార్మిక దినోత్సవ ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు వీరారెడ్డి మాట్లాడుతూ విశ్వవ్యాప్తంగా కార్మికులు తమ హక్కుల కోసం జరిపిన పోరాటంలో భాగంగా చికాగో నగరంలో రక్తాన్ని చిందించి రోజుకు ఎనిమిది గంటల పని దినాలను సాధించుకున్న సందర్భంగా మేడేను పండుగగా చేసుకోవడం ఆనవాయితీగా వస్తుందని గుర్తు చేశారు. కార్మిక చట్టాల్లో అనేక మార్పులు తీసుకొస్తూ కార్మికులకు తీవ్ర నష్టాన్ని తెచ్చే విధంగా వ్యవహరిస్తుందని, నేడు తిరిగి కార్మిక హక్కుల పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేశారు. ప్రభుత్వం దేశ సంపదను కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తూ మరోవైపు పేదలపై విపరీతమైన పన్నుల భారాన్ని మోపుతుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రఫీ, రూబెన్, వివిధ కార్మిక సంఘాల ప్రతినిధులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రాబోతున్న కాలంలో కార్మిక వర్గం పోరాడాలి. మనందరం పోరాటం ద్వారా ఒక్క పోస్టల్ రంగానికే కాదు, ఏ రంగంలో ఏ కార్మికుడికి నష్టం వచ్చినా అందరము కలిసి ఐక్యంగా ఉండాలి. మన యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడం కోసం జరిగేటువంటి ప్రతి పోరాటంలో మనందరం అగ్రపీఠన ఉండాలని చెప్పి కోరుతూ మరొకసారి మన పోస్టల్ ఉద్యోగులందరికీ, పోస్టల్ కార్మికులందరికీ మొదటి నుంచి పోస్టల్ రంగం ఒక బలోపేతమైనటువంటి రంగం భారతదేశంలో. అటువంటి రంగంలో పనిచేస్తున్న మీ అందరికీ మరొకసారి మే దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ మనందరం భవిష్యత్తులో ఐక్యంగా ఉద్యమిద్దాం, ఐక్యంగా మన హక్కులు సాధన కోసం నిలబడదామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మే దినోత్సవం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సమస్యల పట్ల అవగాహన కలిగి ఉండాలని ఏఐటియూసీ కురిచేడు మండలం నాయకులు వెంకయ్య పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని ఎన్ఎస్పీ కాలనీలో అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏఐటియూసీ జెండాను వెంకయ్య ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేయి చేయి కలిపి పోరాడుట ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే రాయితీలు ప్రతి కార్మికుడు పొందుకోవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియూసీ నాయకులు జల్దీ శ్రీను మాట్లాడుతూ మేడే కార్మికుల పండుగ దినోత్సవం అని పేర్కొన్నారు. ప్రతి కార్మికుడు మేడేను పురస్కరించుకుని పోరాటం చేయుట అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే స్థానిక పంచాయతీ ఆఫీస్ దగ్గర సిఐటియు సారథ్యంలో జెండా ఎగురవేశారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం పురస్కరించుకుని కురిచేడులో ఎర్ర జెండాలు రెపరెపలాడాయి. ఈ కార్యక్రమంలో కార్మిక నాయకులు కొండలు, డేవిడ్, చంద్రశేఖర్, సుజానమ్మ, అశోక్, సాల్మన్, మేరీ, నాగమణి, ఏసమ్మ, చిట్టమ్మ, ఇస్సాకు, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏందన్నా బిస్కెట్ ప్యాకెట్ కవర్ పెట్టారు. ఎవరు ఒకళ్ళు వచ్చి రాత్రి తింటారండి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School, Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a C B S E affiliated school. For admissions, contact eight five zero zero four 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 three four five and eight five zero zero five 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 three four five.
Welcome back.
రాష్ట్ర ప్రజలకు సంక్షేమ అభివృద్ధి ఫలాలు సకాలంలో అందాలంటే మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టాలని మార్కాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడులోని B C Mudiraj colony, Nayudupalli S C colony మరియు నాయుడుపల్లిలో వైసీపీ ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో మార్కాపురం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబుకు గ్రామంలోని వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు అడుగడుగునా సాలువాలు కప్పి పూలమాలతో సాదర స్వాగతం పలకగా మహిళలు హారతులతో నీరాజనం పట్టారు. ముందుగా బీసీ ముదిరాజ్ కాలనీకి వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబుకు కాలనీ నాయకులు, కార్యకర్తలు భారీ బాణసంచాలు కాలుస్తూ పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికి కాలనీలోని శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానంలో అన్నా రాంబాబుకు గ్రామ పురోహితులు ఓరుగంటి పవన్ కుమార్ శర్మ వేద మంత్రాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం యువకులు, మహిళలు కేరింతలతో మళ్లీ జగనన్నే రావాలి, సంక్షేమ పథకాలు అందించాలి అంటూ జై జగన్ జై జగన్ నినాదాలతో అన్న ఎన్నికల ప్రచారం ఎంతో జోరుగా కొనసాగింది. ఈ సందర్భంగా మార్కాపురం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు మాట్లాడుతూ జగన్ అనే వ్యక్తి సామాన్య జీవితాలకు వెలుగు నింపే మహాప్రజానాయకుడని అన్నారు. అవినీతి రహిత పాలన ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ప్రజల ముందు ఉంచి ప్రజా పరిపాలనకు నిలువెత్తు ఆదర్శ నాయకుడిగా ప్రజల గుండెల్లో ఉన్నారని వివరించారు. ప్రభుత్వ పాఠశాలలను నూతన ఒరవడికి తీసుకువచ్చి సరికొత్త విద్యా విధానంతో బాల బాలికలకు అక్షరాస్యత వైపు నడిపించారని పేర్కొన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన అవ్వతాతలకు పింఛన్లు పంపిణీ జరగాలన్నా, గ్రామ ప్రజలకు సకాలంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం అంటేనే సాధ్యపడుతుందని తెలిపారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు అను నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తులపై వేసి వేయించి అత్యధికమైన మెజార్టీ అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి, జడ్పీటీసీ సభ్యులు వెన్నా ఇందిరా, గ్రామ సర్పంచి పల్లెపోగు వరాలు, ఎంపీటీసీ అంకమ్మ, వైసీపీ సీనియర్ నాయకులు, మండలంలోని పలువురు ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముదిరాజ్ కాలనీ పెద్దలకు, సోదరులకు, సోదరిమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. జగనన్న ఆశీస్సులతో మార్కాపూర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నా రాంబాబు అనేటువంటి నేను పోటీ చేస్తా ఉన్నాను. అలాగే పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తా ఉన్నారు. మీ ఒక్కొక్కరికి ఉన్నటువంటి రెండు ఓట్లను ఒకటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుపైన, ఇంకొకటి అన్నా రాంబాబు ఫ్యాన్ గుర్తుపైన వేసి వేయించి మా ఇద్దరిని గెలిపించి మీకు సేవ చేసే అవకాశం కల్పించమని మీ అందరికీ నమస్కరిస్తూ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పెద్దలారా, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరందరూ కూడా. చెప్పిన మాటకు కట్టుబడి ఎల్లవేళలా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో, అలాగే మన రాబోయే తరాల బిడ్డల యొక్క భవిష్యత్తుని ఆకాంక్షిస్తూ, అలాగే మన ప్రాంతాల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అన్ని విధాల సేవలందించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
పన్నెండు గంటల కార్మికుల పని దినాలను తగ్గించాలని ఎంతో మంది కార్మికులు ఆనాడు చికాగో నగరంలో ప్రాణాలర్పించడం వల్లే కార్మికులకు ఎనిమిది గంటల పని సాధించారని, కార్మికుల ప్రాణార్పణ సందర్భంగా మే ఒకటవ తేదీన కార్మిక దినోత్సవంగా జరుపుకుంటామని సిపిఎం నాయకులు పోసాని అంజమ్మ మరియు రామయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో అంతర్జాతీయ మేడే దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సిపిఎం నాయకురాలు పోసాని అంజమ్మ మరియు రామయ్య, అలాగే సిఐటియు నాయకులు, ఆటో డ్రైవర్లు, రిక్షా కార్మికులు పాల్గొనగా నాలుగు రోడ్ల కూడలి వద్ద కార్మికుల జెండా ఎగురవేశారు. కార్మిక పోరాటానికి మద్దతుగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పోసాని రామయ్య మరియు అంజమ్మలు మాట్లాడుతూ, ప్రజల శ్రమను రోజుల తరబడి దోచుకున్న సమయంలో మేము మనుషులమే, మాకు కొంతవరకే శక్తి ఉంటుందని, ఈ చాకరీ మాకు వద్దంటూ పనిముట్లు కింద పడేసి ఎనిమిది గంటల పనిదినాల కోసం పోరాడి ప్రాణాలర్పించడం కార్మిక వర్గ పోరాట పటిమకు నిదర్శనమని అన్నారు. నేడు కూడా కార్మికులంతా ఐక్యంగా ఉండి హక్కుల సాధన కోసం పోరాడాలని, అందరూ కలిసి ఉంటేనే కార్మిక నినాదం బలంగా ఉంటుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమరోలు మండల సిఐటియు నాయకులు సింగరయ్య, సిపిఎం నాయకులు, ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, ఇతర కార్మిక సోదరులు పాల్గొన్నారు.
కార్మిక దినోత్సవం అంటే ఏంటంటే మనము సాధించుకున్నటువంటి హక్కులు. గతంలో కార్మికులు కార్పొరేట్లలో పద్దెనిమిది గంటలు ఆ రోజు మన యొక్క శ్రమను దోసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆనాడు మనము ఇదే విధంగా రక్తం పారి ధర్నాలు ఉద్యమాలు చేపట్టి మనము ఆఖరుకు పద్దెనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాధించి సాధించిన పరిస్థితి ఏర్పడింది. మళ్ళా రాను రాను కూడా మళ్ళా ఎనిమిది గంటలకు మనము కార్మికులము అందరం ఐక్యమై దేశవ్యాప్తంగా ఇతర దేశాలలో కానీ మన భారతదేశంలో కానీ మనము ఎనిమిది గంటలు సాధించినటువంటి రోజు కాబట్టి అందుకే ఈ కార్మిక దినోత్సవం ఈరోజు మేడే చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరము కార్మిక కార్మికులము ఐకమత్యంగా ఉండి మనము.
ప్రకాశం జిల్లా కొనకనమెట్ల మండలంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా నాగిరెడ్డిపల్లి గ్రామంతో పాటు పలు గ్రామాలలో మార్కాపురం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ప్రచార రథంపై తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఒక్క అవకాశం ఇవ్వండి, మార్కాపురం నియోజకవర్గం ప్రజలకు అండగా ఉంటూ అభివృద్ధి అంటే ఏంటో చూసి చేసి చూపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మోరబోయిన బాబురావు, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి కామసాని రామిరెడ్డి, మండల నాయకులు భాషాపతి, కోడే గురువయ్య మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పెట్టుకున్నాను. నా లక్ష్యాన్ని మీరందరూ దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇది బీసీల పార్టీ. బీసీలు ఎస్సీల కోసం ప్రత్యేక చట్టం చేయబోతా ఉంది. ఆల్రెడీ చట్టం చేసింది కూడా. రేపు బీసీలకు ఎస్సీలకు యాభై సంవత్సరాల లోపు నిండినటువంటి వాళ్ళకి పెన్షన్ ఇవ్వబోతా ఉంది. బీసీలకు ప్రత్యేక చట్టం తెచ్చి భవిష్యత్తులో ఎవరు కూడా బీసీ
కార్మికులతో వెట్టి చాకరీ చేయిస్తూ శ్రమ దోపిడీ చేస్తున్న పారిశ్రామిక వర్గాలు అంతరించిపోవాలని సిఐటియు కార్యదర్శి చీరుపల్లి అంజయ్య పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలో అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా సిఐటియు జెండాను సిఐటియు కార్యదర్శి చీరుపల్లి అంజయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అంజయ్య మాట్లాడుతూ అమెరికాలోని చికాగో నగరంలోని హే మార్కెట్ వద్ద పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మికులు పదిహేను గంటల పనికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారని, ప్రభుత్వం పెట్టుబడిదారులు కలిసి తుపాకులతో కాల్పులు జరపగా ఏడుగురు అమరులయ్యారని, నలుగురిపై కేసులు పెట్టి ఉరిశిక్షలు వేశారని, దానికి వ్యతిరేకంగా కార్మికులు ఐక్యంగా ప్రపంచంలోని అన్ని దేశాలలో తిరుగుబాటు సమ్మెలు చేశారని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో లెనిన్ నాయకత్వాన కార్మికుల విప్లవం ద్వారా సోషలిజం సాధించడంతో ఎనిమిది గంటల పని విధానం అమలు జరిగిందని చెప్పుకొచ్చారు. కార్మికుల పోరాటాల వలనే పీఎఫ్, ఈఎస్ఐ సెలవులు, పింఛను పథకం లాంటి హక్కులు వచ్చాయని ఆయన తెలిపారు. ఆ హక్కుల కోసమే మేడేని ప్రపంచవ్యాప్తంగా మతాలు, కులాలు, ప్రాంతాల భేదం లేకుండా ప్రపంచం మొత్తం మేడే జరుపుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమయ్య, కొండాదాసు, ఆదాం, కిరణ్ కుమార్, రామయ్య, వెంకటేశ్వర్లు, సంతోష్ కుమార్, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల హక్కులున్నటువంటి ఎన్నో రోజుల నుంచే సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము కోడ్లను రద్దు చేసి నాలుగు కోట్లను రద్దు చేసి ఈరోజు ఒక కోటి మీదనే కార్మికులు ఉండాలనే ఉద్దేశంతో. ఎందుకు ఈ ఉద్దేశం అంటే కార్పొరేట్ శక్తులు సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి వాళ్ళకు ఉద్యోగ జీతభత్యాలు పెంచడానికి కానీ వాళ్ళ హక్కుల్ని పోటాడినప్పుడు అది ఇష్టం లేని కార్పొరేట్ శక్తులు ఈ ప్రభుత్వానికి తొత్తుగా ఉండి ప్రభుత్వం తొత్తుగా ఉండి కార్మికులకి ఈ పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఆ ధరలు చూస్తే ఆకాశాన్ని అంటినాయి. ఈ నిత్యావసర ధరలు అమాంతంగా పెరిగినాయి. పెట్రోల్ డీజిల్ ధరలు అమాంతంగా పెరిగినాయి. రెండు వేల పద్నాలుగు ముందు మన మోడీ అధికారానికి వచ్చే ముందు నల్లధనం తీసుకొచ్చి అందరికీ ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు.
ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి ఇదవుతా ఉంది. కానీ కార్మికులు ఇదవుతా ఉన్నారు, బజార్న పడే పరిస్థితికి వస్తా ఉంది. కార్మికులందరినీ కూడా ఇది కావాలని చెప్పి వీటన్నిటి మీద, పని గంటల మీద, అన్నిటి మీద కార్మికులందరూ ఏకం కావాలి. మన హక్కులు కావాలి అని అంటే, మన హక్కులు నెరవేరాలి అంటే, మన హక్కులు సాధించుకోవాలంటే కార్మికులంతా ఏకం కావాలి. మనం అంతా ఉద్యమ బాట పట్టాల్సింది తప్ప వేరే మార్గం కనపడటం లేదు. ఇప్పుడున్న బొర్జు పార్టీలు కూడా ఈ విధమైనటువంటి మన హక్కుల్ని కాలరాయటానికి ఇది చేస్తా ఉన్నాయి. ఈ విధంగా మనమంతా కార్మికులంతా ప్రపంచవ్యాప్తంగా మన కార్మికులందరూ ఏకమై మన యొక్క పోరాటాన్ని ఉధృతం చేయాల్సినంత అవసరం ఎంతైనా ఉంది. మన కార్మికులు ఏకంగా అవటం తప్ప మనం పని జీవితాన్ని, మన బండిని, బతుకు బండిని సాగించాలంటే మనం అంతా ఏకం కావాలి. దానికోసం ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం వేములకోట గ్రామంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు కుమారుడు కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా రాంబాబు కుమారుడు కృష్ణ చైతన్య మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడికి అమ్మ ఒడి, ఇంటి పట్టాలు, మహిళల పేరున రిజిస్ట్రేషన్లు, ఆసరా, చేయూత, వడ్డీ లేని రుణాలు, పొదుపు గ్రూపుల రుణాల చెల్లింపులు, పదవుల్లో రిజర్వేషన్లు తదితర పథకాలను అమలు చేయడం ద్వారా మహిళలకు ప్రాధాన్యం ఇచ్చారన్నారు. దిశ యాప్ను అమలు చేయడం ద్వారా మహిళలను ఆపదలో ఆదుకునేందుకు ఎంతగానో ఉపకరిస్తుందన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న అన్నా రాంబాబు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి అధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే కుమారుడు కృష్ణ చైతన్య కోరారు. ఆయన వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సెంటర్లో సిఐటియు నాయకులు థామస్ ఆధ్వర్యంలో సిఐటియు జెండా ఆవిష్కరణ చేశారు. అదేవిధంగా పాలకీడు గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల సిఐటియు నాయకులు పాల్గొని సిఐటియు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు మండల నాయకులు మాట్లాడుతూ వివిధ రంగాలలో పరిశ్రమలో నిరంతరం పనిచేస్తున్న కార్మికులకు బీమా సౌకర్యం కల్పించాలని, ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వారి కుటుంబానికి ఆదుకుని ఆ కుటుంబంలో కుటుంబ సభ్యులకు ఒకరికి ఆయా సంస్థలో జీవనోపాధి కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల నాయకులు థామస్, కేవీపీఎస్ నాయకులు పరదేశి రాజశేఖర్, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మేడే వర్ధిల్లాలి. మేడే వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. సిఐటియు సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. తీయాలా? నేనేం చెప్పాలి చెప్పు. ఆ, అట్టే పెట్టాను. ఇప్పుడు తీయ ఫోటో.
జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన చలివేంద్రాలు సరైన నిర్వహణ లేక చతికిలబడ్డాయి. ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో ఎండల తీవ్రత దృష్ట్యా దృష్టిలో ఉంచుకుని గత నాలుగు రోజుల కిందట గిద్దలూరు నగర పంచాయతీ ఆధ్వర్యంలో పట్టణంలో మూడు చోట్ల నగర పంచాయతీ కార్యాలయం, కుమరంకట్ట సెంటర్, రైల్వే స్టేషన్ వద్ద గల సచివాలయం దగ్గర చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. కానీ ప్రస్తుతం కుమరంకట్ట సెంటర్, రైల్వే స్టేషన్ వద్ద గల సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాలలో ఎండల తీవ్రత దృష్ట్యా దాహార్తి తీర్చుకోవడానికి నీరు త్రాగడానికి వెళ్లిన పాఠశాలలకు నిరాశ గురయ్యారు. నాలుగు రోజులకే ఏర్పాటు చేసిన ఈ రెండు చలివేంద్రాలలో నీరు లేక చలివేంద్రాలు ఖాళీగా కనిపించడం ఏమిటని ప్రజలలో విమర్శలు వినిపిస్తున్నాయి. ఏదో మొక్కుబడిగా గిద్దలూరు నగర పంచాయతీ వారి ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేశారు, కానీ వాటి నిర్వహణను గాలికి వదిలేశారని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.